తెలుగు రాష్ట్రాల్లో ఎటు చూసినా జల విలయమే కనిపిస్తోంది. మానవ తప్పిదాలు ముప్పుకు మూలమవుతూనే ఉన్నాయి. చెరువులు, కాలువలు, కుంటలు కనుమరుగయ్యేసరికి జల ఖడ్గం విరుచుకుపడుతోంది. నీటిని నియంత్రించే చెరువుల కబ్జాలతో చివరికి విలయం తప్పట్లేదు. కబ్జాలను అడ్డుకోవటంలో అధికారుల నిర్లక్ష్యం చెరువుల కనుమరుగుకు కారణమైంది. కబ్జాల కోరల్లో చిక్కుకున్న చెరువులు కొందరికి సేద్యపు భూమిగా, మరికొందరికి రియల్ వ్యాపారంగా మారిన వైనంపై hmtv స్పెషల్ ఫోకస్.
తెలుగు రాష్ట్రాలను పాలించిన రాజులతో పాటు బ్రిటిష్ పాలనలోనూ గ్రామాల్లో నీటి అవసరానికి చెరువుల నిర్మాణం జరిగింది. అలాంటి చెరువులు అనేకం ఇప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో కనుమరుగవుతున్నాయి. ఆ జాబితాలో కుంటలు, కాలువలు కూడా కబ్జాలకు గురికావడంతో అతివృష్టి, అనావృష్టిని ఎదుర్కోవాల్సి వస్తోంది. ఎన్ని ఫిర్యాదులు అందుతున్నా, ఎన్ని ఆందోళనలు నిర్వహిస్తున్నా చెరువుల రక్షణపై అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడం లేదన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. చెరువులను కాపాడి తాగు, సాగునీటికి వినియోగించుకునేలా చర్యలు చేపట్టాల్సిన అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంతో జలవనరుల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని కల్లూరు మండలం మార్కాపురంలో కొందరు ఆక్రమణదారులు ఏకంగా గ్రామ చెరువునే మింగేశారు. గ్రామంలో సర్వే నెంబర్ సిక్స్టీ సెవెన్లో ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో చెరువు ఉండేది. ఇప్పుడు చెరువు మొత్తం సాగుభూమిగా మారింది. చెరువుకు సంబంధించిన ఇరవై ఐదు ఎకరాల భూమిని ఆక్రమించుకుని సొంత భూమిగా సాగు చేసుకుంటున్న తీరు తీవ్ర విస్మయానికి గురిచేస్తోంది. మార్కాపురం, పెద్దకొట్టాల గ్రామాలకు సాగు, తాగునీటి కోసం అప్పట్లో చెరువు నిర్మించారు. ఈ చెరువుపై కబ్జాదారులు కన్నేశారు. రాజకీయం బలంతో పాటు అర్ధబలం తోడు కావడంతో చెరువును సాగుభూమిగా మార్చారు. ప్రారంభంలో చెరువును కొద్ది కొద్దిగా పూడ్చేశారు. కొద్ది కాలంలోనే చెరువును పూర్తిగా తమ సొంతం చేసుకున్నారు. ఇదేమని ప్రశ్నించిన వారిని తమ బలంతో ఇబ్బందులకు గురిచేసి అడ్డు తప్పించారు. ఏకంగా ఇరవై ఐదు ఎకరాల చెరువును ఆక్రమించుకుని వ్యవసాయం చేసుకుంటున్నారు. చెరువు కబ్జాపై పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా ఫలితం లేకుండా పోయిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలంలో కే మార్కాపురం గ్రామం మాది. మరి గతంలో ఇప్పుడు ఇది చూస్తున్నటువంటిది గ్రామ పటంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉన్న ఉన్నప్పటి నుంచి కుంట అనేటువంటిది ఉన్నది ఇక్కడ. మరి మేము చిన్నతనంలో ఇక్కడంతా తుమ్మవనం అనేటువంటిది ఉండేది. మరి ఈ కుంటలో ఉన్నటువంటి దాంట్లో మేము చేపలు కూడా పట్టుకునే వాళ్ళం చిన్నతనంలో. మరి అట్లాంటిది ఈరోజు కనుమరుగైపోయింది. ఇప్పుడు ఇదంతా చూస్తున్నాము, దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ఎకరాలు సుమారుగా ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ఉన్నటువంటి కుంట మరి మొత్తం కబ్జాకు గురైంది.
మార్కాపురం చెరువుకు అత్యంత ప్రాధాన్యత ఉంది. అంటే పురాతన చరిత్ర ఉంది. అప్పట్లో మార్కాపురంతో పాటు సమీప గ్రామాల్లోని ప్రజల తాగు, సాగునీటి అవసరానికి రాజులు నిర్మించినట్టుగా స్థానికులు చెప్తున్నారు. అయితే ఈ చెరువును బ్రిటిష్ వారు మరింతగా అభివృద్ధి చేసినట్లు ఆనవాళ్లున్నాయి. అంతేకాకుండా ఈ చెరువుకు సంబంధించిన వివరాలను బ్రిటిష్ మ్యాప్లో కూడా పొందుపరిచారు. సమీప గ్రామాల ప్రజలతో పాటు మూగజీవాలకు కూడా ఈ చెరువు ఓ వరప్రదాయినిగా ఉండేది. అత్యంత విశాలమైన ఈ చెరువు నీరుతో మార్కాపురం గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉండే గ్రామాల ప్రజలు వ్యవసాయంతో పాటు తాగునీటికి వాడుకుంటూ వస్తున్నారు. కాలక్రమేణా మార్కాపురం చెరువు నిర్లక్ష్యానికి గురైంది. దాన్ని పట్టించుకునేవారే లేకుండా పోయారు. అదే కబ్జాలకు వరంగా మారింది.
మరి ఇది కుంట అనేటువంటిది ఇక్కడ వాటర్ స్టోరేజ్ అయ్యేది. మరి ఇక్కడ నీళ్లు స్టోరేజ్ అయిన తర్వాత లాస్ట్ చివరలో తూము అనేటువంటిది పూర్వం నుంచి కూడా ఉండింది. మరి ఆ తూము ద్వారా కింద ఉన్నటువంటి భూములకు మాత్రం నీళ్లు పెట్టుకొని గతంలోనే వరమల్లు పండించుకునేటువంటి పరిస్థితి ఉండేది. మరి ఇప్పుడు ఈరోజు అన్ని మెట్ట పొలాలయ్యి మరి ఇక్కడ మాత్రం సాగు పొలాల కింద అక్రమ అక్రమానికి గురైంది చెరువు. మరి చెరువు మేము కోరుకునేది ఒకటే, అరవై సర్వే నంబరు అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఏడు ఈ సర్వే నంబర్లో బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి మార్కాపురం కుంట ఏదైతే ఉందో అది విస్తీర్ణం చేసి దీన్ని గతంలో ఉన్నటువంటి చెరువుగా కుంటనే మాకు చేస్తే ఈ కుంటలో ఉన్నటువంటి నీరు స్టోరేజ్ అయితే మాకున్నటువంటి మార్కాపురం గ్రామం అయితేనేమి, పక్కన ఆనుకుని ఉన్నటువంటి పెద్ద కొటాల గ్రామం అయితేనేమి భూగర్భ జలాలు నీళ్ళు పెరిగి వాటర్ ఇబ్బంది కూడా ఉండదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.